మంచి క్వాలిటీ. ఇందులో వెయిట్ కూడా చూసుకోవచ్చు అనమాట. ఇదిగో కనిపిస్తుంది. Hello guys, welcome to my channel freestyle fisher. Guys, ఇగో ఇవాళ అయితే మనం కొరమైన షికారుకి వచ్చేసినాం. యాజ్ యూజువల్గా నేనైతే షికారు రాక ఆల్మోస్ట్ ఒక 20 రోజులు అవుతుంది. దానికి కూడా కారణం ఉంది. సో ఇవాళ చాలా రోజుల తర్వాత వచ్చినాం కాబట్టి fishing అయితే బాగానే జరిగింది. ఇక మనం వాడింది అయితే ఇగో చీటు ఫ్రాగు, డెడ్లీ అండ్ స్టార్క్స్, తర్వాత స్పీడ్ డియర్ మిషన్. ఎక్విప్మెంట్ అంతా తెలుసు కదా. నేనైతే apfishingstore నుంచి వస్తాయి మనకి. సో మంచిగా కావాలి, మంచి అటాక్ అయ్యి మిస్ కాకుండా ఉండాలంటే మీరు కూడా ఏపీ fishing స్టోర్లో ఆర్డర్ చేసుకోండి. మనకి ఏమేమి పడ్డాయి ఏందనేది మీకు ఫస్ట్ ఒకసారి చూడండి. మంచి బాగానే వచ్చినాయి అటాక్స్. ఇదేమో సంచిన కొరికింది కదా, ఇది మంచి సైజులో పడ్డాయి. 1 2 3 4 5 పీసులు అయితే పడ్డాయి గాయస్. అన్నీ ఆల్మోస్ట్ హాఫ్ కేజీ ఉంటాయి. ఇది ఒకటే కొంచెం పెద్ద సైజు పడ్డది. చూడండి, అటాక్స్ అయితే మంచిగా వచ్చినాయి. వీడియోస్ కూడా కొంచెం లేట్ అయింది అప్లోడ్ చేయడానికి. ఇప్పటి నుంచి అయితే కంటిన్యూ వస్తాయి వీడియోస్, మిస్ చేయకుండా చూడండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారు అంటే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. మీరు ఎట్లైనా సపోర్ట్ చేయండి, ఇంకా మంచి మంచి వీడియోస్ చేద్దాం. లొకేషన్ అయితే చెప్తా, నెక్స్ట్ వీడియోలో చెప్తా లొకేషన్ ఎక్కడ ఏందనేది. ఎందుకంటే కొంచెం వేరే డిస్కషన్ ఉంది చెరువులతోటి, అది అయిన తర్వాత చెప్తాను మీకు లొకేషన్. ఓకేనా? వీడియో అయితే స్టార్ట్ అయితే చూడండి.
లాగుతున్నావు.
ఇలా సూపర్గా పోతుంది లైను, దారం, ఫ్రాగు అన్నీ క్లియర్గా ఉన్నాయి. చలో ఇక పోదాం దా.
ఇంకొక అరగంట అయితే మీ ఛార్జింగ్ కూడా అయిపోతుంది.
ఏం చేసి చేసి కొట్టిందా
హైలైట్ చేసింగ్ వచ్చింది.
చాలాసేపటికి గాయస్ ఫస్ట్ ఫిష్ అయితే పడ్డది మనకి. ఆల్మోస్ట్ 2 అవర్స్ కొట్టిన ఇదైతే పడ్డది. మనకు కొత్త లిప్ గ్రిప్పర్ అయితే ఒకటి వచ్చింది, అది ఎట్లుంది ఏందనేది కూడా చూపిస్తా. చేపను చూడండి, లిప్ గ్రిప్పర్ కూడా చూపిస్తా, అట్లా ఉండండి గాయస్. చూడండి, ఇక మనమైతే కొత్త లిప్ గ్రిప్పర్ పెట్టుకున్నాము. కొంచెం ఇక పాతది వాడి 1 ఇయర్ వాడినా, ఇక అది కొంచెం ఖరాబ్ అయిన ఉండే లిప్ గ్రిప్పర్స్. ఇక కొత్తది ఇవాళ మనం సీల్ ఓపెన్ చేసుకుంటున్నాం. బాగుంది, ఇది హెవీ ఉంది, మంచి క్వాలిటీ. ఇందులో వెయిట్ కూడా చూసుకోవచ్చు అనమాట. ఇదిగో కనిపిస్తుందా, ఇక్కడ వెయిట్ కూడా మెజర్ చేసుకోవచ్చు. ఇక అట్లా అని చెప్పి ఇది ఆర్డర్ పెట్టుకున్నా, చూద్దాం ఎట్లా పని చేస్తుంది ఇది కూడా. ఓకే, సింపుల్, నీట్గా అయితే ఉంది. హ్యాండిల్ కూడా మంచిగా ఉంది. ఇదైతే మనకి ఇక్కడ తగిలించుకోవచ్చు కదా, ప్యాంటు తగిలించుకోవచ్చు, ఎక్కడ పోదు. మంచిగా ఉంది. గేజ్ మాత్రం హెవీ ఉంది. హ్యాండిల్ కూడా మంచిగా ఇచ్చారు, స్ట్రక్చర్ కూడా బాగుంది ఇది. ఇక చాలా రోజుల తర్వాత fishing వస్తుంది కాబట్టి మంచి మెటీరియల్ తీసుకొచ్చుకున్నా. ఓకేనా, చలో ఇప్పుడు అయితే మనం ఫిష్ తీసేసుకుందాం. హుక్ రిమూవర్ కూడా ఒకటి తెచ్చుకునేది ఉంది. ఎస్, ఇది కూడా ఆల్మోస్ట్ ఒక 2 ఇయర్స్ అయిపోయినట్టుంది నేను ఇది ఈ కట్టర్ వాడటం. ఓకే, ఫిష్ అయితే చూడండి మంచి సైజు ఉంది. మంచి సైజు అంటే ఇక అదే ఇక మామూలు సైజు, ఒక హాఫ్ కేజీ. సూపర్. చలో
ఫ్రాగ్ వెళ్ళిపోయినట్టుందన్న,
ఉంది.
దానికి ఏమో అయినట్టు కొట్టింది, అవతలకి వెళ్ళిపోయింది.
దున్న పోతురా, దున్న పోతురా ఇది. పెద్ద సైజు మొత్తానికి. ఏంద్రా పడంగానే కదిలింది అనుకున్నా, కానీ గాయస్ చాలా పెద్ద చేప పడింది మనకైతే. సూపర్ సూపర్ సైజ్ ఫిష్ ఇది.
మొత్తానికి మొత్తం లోపలికి వేసుకుందిగా,
చాలా లోపలికి వేసుకుంది ఇది. చూపిస్తా,
వెళ్ళిపోయింది, గొంతులోకి వెళ్ళిపోయింది.
గొంతులోకి వెళ్ళిందంటవా? అమ్మా గాయస్ చూడరే ఎంత లోపలికి వేస్తుందో. కానీ జబర్దస్త్ సైజు ఫిష్ ఇది, మంచిగా అనమాట. అది ఫ్రాగులు మాత్రం ఎక్సలెంట్. అబ్బా లిప్ గ్రిప్పర్ చూడండి గాయస్, అసలు జస్ట్ అట్లా పెట్టిన అంతే పోతున్నా కూడా పోతలేదు, ఫుల్ టైట్ అయిపోయింది. ఎక్సలెంట్ ఫిష్, బడా సైజ్, చాలా బడా సైజ్, ఎక్సలెంట్. ఇక బ్లడ్ కూడా వస్తుంది. మీరైతే ఒక లైక్ కొట్టండి, బ్లడ్ తుడిచేద్దాం. అట్లా అట్లా బ్లడ్ తుడిచేస్తే మీరు లైక్ కొట్టేస్తారు. సూపర్ గాయస్, రెండు అయితే కొట్టినాం. ఇంకా చూద్దాం మీకు ఏమైనా పడితే లేదో. అట్లీస్ట్ ఒకటన్నా పట్టాలి, చాలా టైం పడుతుంది ఇక్కడ ఏరియాలో పట్టడం. ఇది కొత్త వాటర్ వచ్చినాయి కదా, చూద్దాం ఇంకోటి పడితే ఇవాళ కథం పట్టేద్దాం.
చెప్పాగా
సేమ్ స్పాట్లో రెండు పడ్డాయి మనకి.
నీకు యావలాజీ
అమ్మా సైజు సైజు చూడండి ఎంత ఉందో, కానీ ఒకటే స్పాట్లో రెండు పడ్డాయి ఎంబటి ఎంబటి. ఇప్పుడు పెద్దది ఒకటి పట్టినాం కదా, ఇది ఒకటి చిన్నది. సూపర్.
తల్లి పిల్ల రెండు వెళ్ళినాయి.
ఇక నేను ఇందాక మజాక్ చేసిన వెళ్ళిపోదామని, బాగా పడుతున్నాయి కాబట్టి మళ్ళీ కొడతా. కట్ చేశారా?